Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. నేనైతే ఈరోజు వంకాయ కర్రీ ఎలా చేశానో చూపిస్తాను. అలాగే ఈవినింగ్ స్నాక్స్ మిర్చి బజ్జీలు అయితే చేశానండి. మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ రెండు అయితే చేశాను. మీకైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. డైలీ మార్నింగ్ మార్నింగే నేనైతే గ్రీన్ టీతో డే స్టార్ట్ చేస్తాను కదా, అదైతే మీకు చూసి బోర్ కొడుతుంది, నాకు చెప్పి బోర్ కొడుతుంది అని చెప్పేసి దాని గురించి అయితే ఈరోజు అయితే చెప్పట్లేను. నెక్స్ట్ నేనైతే వాటర్లో కొద్దిగా సాల్ట్ అయితే వేసానండి. వేసి ఆ తర్వాత వంకాయ ముక్కలు అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. చాలా రోజులు అయిందండి అసలు వంకాయ కర్రీ చేయక, కానీ వంకాయ కర్రీ మాత్రం చాలా సూపర్గా వచ్చింది. ఈ వంకాయ కర్రీ వచ్చేసి చపాతీ అలాగే రొట్టెలకు మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ఈరోజు ఏమేం కర్రీ చేసుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుందండి. మీకు ఏం చెప్పాలి, నెక్స్ట్ దేని గురించి చెప్పాలని చెప్పేసి అనిపిస్తుంది. కానీ చాలామంది అయితే నాకైతే కామెంట్ చేయట్లేరండి. ఈ వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చూడండి, ముందుగా నేనైతే వంకాయలను అయితే సాల్ట్ వేసిన వాటర్లో అయితే చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. నేను గుత్తొంకాయ కూడా ఇంతకుముందు వీడియోలో షేర్ చేశానండి. మీకు కావాలంటే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. మేమున్న దగ్గర అయితే టూ డేస్ అవుతుందండి, ఒకటే వర్షం అయితే పడుతూనే ఉందండి. ఈ వర్షంకైతే చాలామందికి అయితే ఫీవర్స్ అయితే వస్తున్నాయండి. మీరు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. గోరువెచ్చని వాటర్ అయితే హీట్ చేసుకొని ఖచ్చితంగా అయితే పిల్లలకి అలాగే మీరందరూ కూడా తాగండి. ఎందుకంటే చాలా వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. ఇంతకుముందు మా చిన్న బాబుకి ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, తనకైతే ఫీవర్ అయితే తగ్గిపోయిందండి. ఇలా ఫీవర్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా పపాయ అయితే తినండి. అలాగే పపాయ ఆకురసం ఉంటుంది కదండి, అది కూడా కొద్దిగా జ్యూస్ లాగా చేసుకొని అందులో కొద్దిగా తేనె కలుపుకొని పిల్లలకి ఇచ్చినట్లయితే ఫీవర్ అనేది చాలా త్వరగా అయితే తగ్గుతుందండి. అలాగే ప్లేట్లెట్స్, రక్త కణాలు అవన్నీ తగ్గిన వారికి కూడా ఈ పపాయ ఆకురసం మాత్రం చాలా బాగా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. మీరు మాత్రం ఖచ్చితంగా పపాయ మాత్రం ఖచ్చితంగా తినండి. ఫ్రూట్స్ కూడా యాపిల్స్ అలాగే దానిమ్మ అవన్నీ అయితే తినండి. ఎందుకంటే చాలా వైరల్ ఫీవర్స్ వస్తున్నాయండి. ఎక్కడ హాస్పిటల్లో చూసినా సరే చాలా జనాలు అయితే ఉన్నారు. చాలా పెద్ద క్యూ లైన్ అయితే ఉందండి. ఏమో ఈ వర్షాలు ఇలా రావడం వల్లనో మరి ఏంటో అర్థం అవ్వట్లేదండి. చూడండి, నెక్స్ట్ నేనైతే టమాటాలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కొన్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా రెడీ చేసుకున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల మనకు వంట మాత్రం చాలా త్వరగా అయిపోతుందండి. చూడండి, మొత్తం అయితే ఇలా రెడీ చేసుకున్నాను. తర్వాత ఇంకా నేనైతే స్టవ్ అయితే ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా శనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసినట్లయితే ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని ఓకే చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకైతే రీచ్ అవుతుందండి. ఈరోజు ఇంట్లో మాత్రం చాలా పనులు ఉన్నాయండి. మేము ఇంతకుముందు మ్యారేజ్కి వెళ్ళామని చెప్పాను కదా, అయితే వెళ్ళి వచ్చిన తర్వాత అయితే మొత్తం ఎక్కడ బట్టలు అక్కడే ఉన్నాయండి. సెల్ఫ్లో అసలు చిందరవందర చేసేసి వెళ్ళిపోయాం మేము. మీరు కూడా అలాగే చేస్తారా అండి ఊరికి వెళ్ళేటప్పుడు? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ బట్టలన్నీ అయితే ఈరోజైతే సర్దేయాలండి. అలాగే చాలా బట్టలు అయితే ఆల్రెడీ ఉతికేసి ఇంట్లో వేసేసి వెళ్ళామన్నమాట. ఆ బట్టలు కూడా ఫోల్డ్ చేసేసి పెట్టాలి. అలాగే డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, అది మాత్రం చాలా డస్ట్ అయిందండి. మేము వన్ వీక్ వెళ్ళాం కదా, మొత్తం డస్ట్ పట్టి దుమ్ము దుమ్ము అయితే అయిపోయిందండి. దాన్ని కూడా మొత్తం నీట్గా అయితే క్లీన్ చేయాలి. ఇంకా చాలా చాలా పనులు అయితే ఉన్నాయండి. మామూలుగా చేసుకునే పనులే కాకుండా ఈ మిగిలిన పనులు కూడా చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ ఆ పనులన్నీ మొత్తం అయితే ఈరోజు అయితే చేద్దామని ఫిక్స్ అయ్యాను. చూడండి, పోపు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయిందండి నాకు. కాబట్టి నేనైతే ఎల్లిపాయలు ఉన్నాయన్నమాట, అవైతే బాగా దంచుకొని వేసుకున్నానండి. నెక్స్ట్ కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా అయితే కలుపుకోండి. అయితే మా వారైతే సంతకు వెళ్ళి అల్లం వెల్లిపాయ అయితే తీసుకొచ్చారండి. అది కూడా మొత్తం ఎల్లిపాయలు ఒలిచేసి అల్లం గీరి అదంతా పని కూడా ఉందండి. అది నెక్స్ట్ చేసుకుందాంలే అని చెప్పేసి అయితే ముందుగా అయితే ఈ పనులు అయితే చేసుకుంటున్నానండి. మనం డైలీ చేసే పనులే కాకుండా ఇవన్నీ ఇంకా ఎక్స్ట్రా పనులు అవుతాయండి. నేనైతే బ సెల్ఫ్లో బట్టలు అయితే మొత్తం అయితే నీట్గా అయితే సర్దుకున్నానండి. అది మాత్రం వీడియో తీయలేదు. ఇలా వంట చేసుకుంటూనే మీతో షేర్ చేసుకుందామని చెప్తున్నానండి. మొత్తం బట్టలు అయితే అయిపోయాయి. ఆ తర్వాత నేనైతే ఇల్లు మొత్తం ఊడ్చేసి తుడిచేసానండి. నెక్స్ట్ డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఒక క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా అయితే తుడిచేసుకున్నాను. నాకు డ్రెస్సింగ్ టేబుల్ అయితే చాలా నీట్గా అయిపోయిందండి. తర్వాత నేను ఇందులో అయితే వంకాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. వేసుకొని మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోండి.
మా పిల్లలైతే లేసారండి. లేచి వాళ్ళైతే బ్రష్ అయితే చేసేసుకున్నారు. చేసుకున్న తర్వాత స్కూల్కి అయితే రెడీ అవుతున్నారండి. నేనైతే త్వరగా కర్రీ చేసి వాళ్ళకైతే పెట్టేసి బాక్సులు పెట్టేసి అయితే పంపించేయాలండి. నెక్స్ట్ వంకాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మీరు ఎంత కారం తింటారో అంత కారం అయితే వేసుకోండి. తర్వాత కారంకి తగినట్టుగా సాల్ట్ కూడా వేసుకొని ఇంకా కొద్దిసేపు మూత పెట్టేసి ఫ్రై అయితే చేసుకోండి. వర్షాలు మాత్రం పడుతూనే ఉన్నాయండి, అస్సలు ఆగట్లేదన్నమాట. తుఫాన్ ఉంది అంటున్నారు. చాలా వరకు అయితే న్యూస్లో చూస్తే వరదలు వచ్చేసి కొట్టుకుపోతుందని చెప్తున్నారండి. కానీ ఈ టైంలో మాత్రం మీరు పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలు ఉంటే మాత్రం వాళ్ళని అస్సలు బయటకు పంపకండి, ఎందుకంటే చాలా వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి కదా. మీరే జాగ్రత్తగా మీ పిల్లల్ని అయితే చూసుకోవాలి. అలాగే ఎవరికైతే ఫీవర్ వస్తుందో వాళ్ళకైతే కివీ ఫ్రూట్ ఉంటుంది కదా, అది కూడా ఖచ్చితంగా అయితే ఇవ్వండి. అది కొంచెం పుల్లగా ఉంటుంది కానీ ఖచ్చితంగా తినాలని చెప్పాలండి. ఎందుకంటే అది తినడం వల్ల ఫీవర్ అనేది త్వరగా అయితే తగ్గుతుందండి. చూడండి, నెక్స్ట్ నేను ఇందులో అయితే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నానండి. చేసుకొని బాగా అయితే కలుపుకున్నాను. తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, అవి కూడా యాడ్ చేసుకోవాలండి. చేసుకొని మొత్తం అయితే బాగా అయితే కలుపుకోండి. ఒక టెన్ మినిట్స్ అలా ఉంచినట్లయితే మొత్తం గ్రేవీ అంతా దగ్గరకు వచ్చే వరకు అయితే ఉంచండి. కావాలంటే ఇందులో కొద్దిగా కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలా చేసుకుంటే ఇంకా చిక్కగా అవుతుంది. నేనైతే యాడ్ చేసుకోలేదండి. మీ దగ్గర ఉన్నట్లయితే మీరైతే ఖచ్చితంగా వేసుకోండి. నెక్స్ట్ ఇందులో అయితే ధనియా పౌడర్ అయితే వేసుకున్నానండి. నాకు టమాటాలు అయితే మగ్గిపోయాయి. చూడండి, ఇంకా ఒక టూ మినిట్స్ పెట్టినట్లయితే నాకు వంకాయ కర్రీ అయితే చాలా టేస్టీగా అయితే రెడీ అయిందండి. నెక్స్ట్ నేనైతే మొత్తం మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. నేనైతే డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం నీట్గా క్లీన్ చేశానని చెప్పాను కదా, మీకైతే చూపిద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇలాగైతే నేను డ్రెస్సింగ్ టేబుల్లో అన్నీ అయితే సర్దుకుంటానండి. డ్రెస్సింగ్ టేబుల్ ఉండడం వల్ల మనకి ఒక సెల్ఫ్ మొత్తం ఇందులోనే సామాన్ సరిపోతుందండి. కానీ మొత్తం నీట్గా అయితే అయిపోయిందండి. నెక్స్ట్ నేనైతే బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుంటున్నానండి. చూడండి, ఊరికి వెళ్ళాను కదా, ఎన్ని బట్టలు అయ్యాయో. ఇంకా కొన్ని అయితే నానబెట్టానండి, అవి కూడా మొత్తం అయితే ఉతికేసేయాలి. నేను ఈ పని చేసుకుంటున్నాను కదా, మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారండి. నెక్స్ట్ వాళ్ళ మేడం అయితే ఫోన్ చేసింది, మీ పెద్ద బాబుకి ఫీవర్ వచ్చింది తీసుకెళ్ళండి అని చెప్పేసి, చలి జ్వరం లాగా వచ్చిందని చెప్పారండి. సరే అని చెప్పేసి ఆ వర్షంలో తడుచుకుంటూనే నేను మా పెద్దొద్ద ఇద్దరం కలిసి అయితే వెళ్ళి మా బాబుకి అయితే వచ్చేటప్పుడే హాస్పిటల్లో చూపించుకొని అయితే తీసుకొచ్చామండి. మా చిన్న బాబు అయితే స్కూల్లోనే ఉన్నాడు. కానీ చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ వర్షాల వల్లనే ఏమో చాలామందికి ఫీవర్స్ అయితే వస్తున్నాయి. మా చిన్నోడికి ఫీవర్ తగ్గింది అనుకున్న లోపే మా పెద్దోడికి అయితే ఫీవర్ అయితే వచ్చిందండి. తను మాత్రం ఇంటికైతే తీసుకొచ్చి ట్యాబ్లెట్లు అయితే వేసేసానండి.
నెక్స్ట్ రోజు దోశలు వేసుకుందామని చెప్పేసి నేనైతే మినపప్పు, బియ్యము, శనగపప్పు, పెసర్లు అయితే నానబెట్టేశానండి. అవైతే నానుతున్నాయి. తర్వాత నేనైతే ఈవినింగ్ అయిందండి, టీ అయితే పెట్టుకుంటున్నాం అనమాట. నేను మార్నింగ్ గ్రీన్ టీ తాగుతానండి, ఈవినింగ్ మాత్రం టీ తాగుతాను. ఎందుకంటే ఒక పూటనే టీ బంద్ చేయాలంటే చాలా కష్టం, అలాంటిది రెండు పూటలు అంటే నా వల్ల కాదండి. అందుకే నేనైతే ఈవినింగ్ పూట ఇంట్లో అందరితో కలిసి అయితే నేనైతే టీ అయితే తాగుతామండి. నెక్స్ట్ నేనైతే మిర్చి బజ్జీ చేసుకుంటున్నానండి. బయట వర్షం పడుతుంది కదా, ఈ చలికి వేడివేడిగా మిర్చీలు తినాలనిపించిందండి. ఇంట్లో వాళ్ళందరూ సరే అని చెప్పారు. మేము కూడా ఈరోజు అయితే మిర్చీలు చేసుకుంటున్నామండి. ముందుగా పిండిని అయితే నేనైతే జల్లెడ పట్టుకుంటానండి. ఎందుకంటే ఆ పిండి షాప్లో తీసుకొచ్చినా కానీ ఎన్ని రోజులు అవుతుందో కదా, అందుకే నేనైతే ముందుగా అయితే జల్లెడ పట్టుకుంటాను. తర్వాత అందులో అయితే వాము, జీలకర్ర, వంట సోడా, కొద్దిగంత కారం పొడి కూడా వేస్తానండి. కొద్దిగా పసుపు, సాల్ట్ ఇవన్నీ వేసుకుంటాను. వేసుకొని మొత్తం పిండిని మొత్తం బాగా కలుపుకుంటానండి. ఫస్ట్ అయితే మిరపకాయ బజ్జీలు చేస్తున్నానండి. తర్వాత అయితే ఆలు బజ్జీలు అయితే చూపిస్తాను. నేను మిరపకాయ బజ్జీలు చేస్తున్నాను కాబట్టి మిరపకాయలు ఉంటాయి, అయినా కానీ పిండిలో అయితే కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల పిండి మొత్తం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సప్పగా ఉండకుండా చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూడండి, నేనైతే వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా ముందుగా అయితే పిండిని అయితే మొత్తం బాగా అయితే కలుపుకోండి. ఆ తర్వాత కొన్ని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ బాగా అయితే కలుపుకోండి. ఊర్లో చేసే మిర్చి బజ్జీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ హైదరాబాద్లో అయితే నాకైతే నాకైతే మిరపకాయ బజ్జీలు తినాలంటే అబ్బా ఏంటి ఇలా ఉన్నాయి అనిపిస్తుందండి. ఒక్కొక్క మిర్చి సైజు చూస్తే మాత్రం ఎంత లావుగా ఉంటుందండి అసలు. అది ఒక్క మిర్చి తిన్నామనుకోండి అసలు కడుపు మొత్తం ఫుల్ అయిపోతుంది. మొత్తం లోపల మాత్రం అస్సలు ఫ్రై అవ్వదండి, పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి నేనైతే ఈ హైదరాబాద్లో మిర్చీలు అస్సలు ఎక్కువ తిననండి. హైదరాబాద్లో అయితే పునుగులు తింటానండి. పునుగులు మాత్రం బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. చూడండి, నెక్స్ట్ అయితే నేనైతే మిర్చీలను అయితే మొత్తం చివర్లు ఉంటాయి కదండి, అవైతే ఖచ్చితంగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మిర్చి అనేది ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటుంది, ఆయిల్ బయటకు రాకుండా ఉంటుంది. మీలో ఎంతమందికి మిరపకాయ బజ్జీలు ఇంట్లో చేసుకునేవి ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బయటవి మాత్రం అసలు తినకండి, ఎంత వీలైనా పర్లేదు, ఖచ్చితంగా ఇంట్లోనే చేసుకోండి. ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే మా మనకి ఎటువంటి దగ్గు అవన్నీ రావండి. బయట తెచ్చుకున్న మిర్చీల వల్ల మాత్రం ఖచ్చితంగా దగ్గు అయితే వస్తుంది.
చూడండి, నెక్స్ట్ పిండిలో అయితే మిర్చి తీసుకొని మొత్తం అయితే ఒక సైడ్ అయితే డిప్ చేయండి, ఇంకొక సైడ్ చేయకండి. అలా వేసుకోవడం వల్ల మిర్చి బజ్జీలు చాలా మంచిగా ఫ్రై అవుతాయండి. ఇంకొక సైడ్ మిర్చి ఫ్రై అవుతుంది, అలాగే పిండి కూడా ఫ్రై అవుతుంది కదా, చాలా టేస్టీగా వస్తుందండి. నేను ఒక పక్క మిర్చీలు చేస్తున్నాను కదా, మా వారైతే ఆలు మిర్చి చేద్దామని చెప్పేసి చెప్పానండి. తను మాత్రం ఆలు మాత్రం నాకు పీసెస్లా స్లైస్ స్లైస్ ఉంటాయి కదా, అలాగైతే కట్ చేసి అయితే పెట్టాడండి పక్కల. అయితే ఫస్ట్ అయితే పకోడీ వేసుకుందామని అనుకున్నామండి, కాకుంటే అసలు ఉల్లిపాయ ముక్కలు లేవన్నమాట, మొత్తం అయిపోయాయి. కాబట్టి పకోడీ అయితే వేసుకోవట్లేదు. ఆలు ఉంది కదా అని చెప్పేసి ఆలు బజ్జీలు అయితే చేస్తా చేస్తానని చెప్పానండి. అందుకే నాకైతే ముక్కలు అయితే కట్ చేశారు. చాలామందికి మాత్రం బయట హోటల్ స్టైల్లో ఈ మిర్చీలు వేసుకోవడం రాదండి, కానీ నేను మాత్రం సేమ్ హోటల్ స్టైల్లో లాగా మిర్చి బజ్జీలు అయితే వేసుకుంటానండి. అవి చూస్తేనే తినాలి అనే విధంగా అనిపిస్తుందండి. చాలా మంచిగా చాలా క్రిస్పీగా అయితే ఫ్రై అవుతాయండి. మీరు కూడా ఎవరికైతే ఇంకా మిర్చి బజ్జీలు ఫ్రై చేసుకోవడం రాదో వాళ్ళైతే ఈ వీడియో చూసి ఖచ్చితంగా మాత్రం నేర్చుకోండి. ఒక్క సైడే పిండి ఉండేలా మిర్చిని అయితే వేయండి. నేను చేసుకునే ప్రతి పనిలో మా వారి హెల్ప్ మాత్రం చాలా ఉంటుందండి. ఇలా ప్రతి ఒక్కరికి వాళ్ళ హస్బెండ్స్ హెల్ప్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. మా హస్బెండ్ కానీ మా చిన్న బాబు కానీ ఒక్కొక్కసారి మా పెద్ద బాబు అందరూ అయితే నాకైతే హెల్ప్ చేస్తారండి పనిలో. ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేస్తాను కాబట్టి ఉదయం నుంచి ఏం కష్టపడుతుందిలే అని చెప్పేసి నాకైతే కొద్దిగా హెల్ప్ అయితే చేస్తారండి. చూడండి, వచ్చి మిర్చీలు అయితే ఒక పక్క అయితే టర్న్ చేస్తున్నాడు అనమాట. మా చిన్నోడు కూడా ఇక్కడే ఉన్నాడు. అదేంటోనండి, మేమందరం ఈవినింగ్ అయితే చాలండి, అందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యేసి మొత్తం హ్యాపీగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తామండి. ఇలా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎంతమంది అయితే ఇలా ఉంటున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము మాత్రం డైలీ ఈవినింగ్ మాత్రం ఖచ్చితంగా వన్ అవర్ అలా అయితే టైం అయితే స్పెండ్ చేస్తామండి. మాకైతే ఎన్ని కోట్లు పెట్టినా ఇటువంటి హ్యాపీనెస్ మాత్రం అస్సలు దొరకదండి. మేము మాత్రం చాలా బాగా ఎంజాయ్ అయితే చేస్తాము. ఈవినింగ్ పూట అందరం ఒక దగ్గర కూర్చొని మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తామండి. పకోడీ కూడా వేద్దామనుకున్నాను కానీ కుదరలేదు. అయితే ఆలు బజ్జీలు కూడా మనకి బయట షాప్లో దొరుకుతాయి కదా, అలాగే అయితే వచ్చాయండి. కానీ ఈ మిర్చి బజ్జీలు చేసినప్పుడు మాత్రం ఆయిల్ మాత్రం చాలా అయిపోతుందండి. ప్రతి ఆయిల్ మాత్రం ప్రతి మిర్చికి ఉంటుంది. కానీ ఇంకా తప్పదు కదా, మనకి కావాలి ఖచ్చితంగా తినాలి అనే టైంలో మాత్రం మేమైతే ఖచ్చితంగా చేసుకుంటామండి. నేను మాత్రం చాలా రోజులు అవుతుందండి మిర్చి చేయక.
నాకు ఇంట్రెస్ట్ ఉందనుకుంటే చాలండి, నేనైతే ఖచ్చితంగా అయితే చేస్తాను. కానీ బాగా వర్షాలు పడుతున్నాయి కదా, బాగా చలిగా ఉందండి. అందుకే ఇంకా మా బాబుకి కూడా ఫీవర్ వచ్చింది కదా అని చెప్పేసి స్నాక్స్ అయితే చేస్తున్నానండి. నేను కిచెన్లో ఇలా వంట చేస్తున్నప్పుడు మాత్రం మా వారు అలాగే మా చిన్న బాబు మాత్రం వచ్చి ఏం చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి మాట్లాడుకుంటూ అదొకటి ఇదొకటి అనుకుంటూ ఉంటామండి. ఒక సైడు నవ్విస్తాడు, ఇంకొక సైడు తిట్టుకున్నట్లు అలా అయితే మేమైతే హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తామండి. మా చిన్నోడు కూడా అంతే, వద్దురా నువ్వు వెళ్ళురా అని చెప్పేసి అంటే అస్సలు వెళ్ళాడండి, మా దగ్గరే ఉంటాడనమాట. మమ్మీ ఏమైనా హెల్ప్ చేయనా నీకు అని చెప్పేసి వస్తాడు. చూడండి, ఫస్ట్ అయితే మామూలుగా అయితే ఫ్రై చేసుకోవాలి, హాఫ్ ఫ్రై అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకసారి మిర్చిని వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. అలా చేసుకుంటే హోటల్లో స్టైల్ లాగా మిర్చీలు చాలా టేస్ట్గా వస్తాయండి. నెక్స్ట్ ఇగో ఆలు మిర్చీలు అయితే వేస్తున్నానండి. ఇలా స్లైసెస్లా కట్ చేశారు. నేనైతే టూ సైడ్స్ అయితే డిప్ చేసి ఆయిల్లో అయితే వేసేసానండి. చూడండి, అవి మాత్రం కొంచెం ఆయిల్ అయితే చాలా తగ్గిందండి, అందుకే ఇంకా కొంచెంగా పైన అయితే ఇట్లా వచ్చేస్తుందండి. ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోండి. కానీ సేమ్ బయట హోటల్లో దొరుకుతాయి కదా అలాగే ఉన్నాయండి మిర్చీలు ఆలు బజ్జీలు టేస్ట్ మాత్రం. ఈ మిర్చి బజ్జీలు ఉంటాయి కదండి, దానిపైన అయితే మీకు కావాలనుకుంటే కొద్దిగా ధనియా పౌడరు, అలాగే కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని అయితే తినండి. లేదు మాకు మామూలుగానే ఇష్టం అని అనుకుంటే మాత్రం ప్లెయిన్గా అయితే తినండి. కానీ మనం పకోడీ వేసుకుంటాం కదా, పకోడీ పైన అయితే ఇలా నేను చెప్పిన విధంగా అయితే ధనియా పౌడర్, కారం పొడి, సాల్ట్ వేసుకొని తింటుంటే మాత్రం ఆహా ఏముంది అన్నట్టు అనిపిస్తుందండి. మీరు కూడా ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. చూడండి, మిర్చీలు అయితే అయిపోయాయి. నేనైతే ఒక ఉల్లిపాయ ముక్కనైతే రౌండ్గా అయితే హోటల్ స్టైల్లో అయితే కట్ చేశానండి. మేమందరం కలిసి అయితే ఈవినింగ్ టైంలో ఇలా ఏమైనా చేసుకున్నప్పుడు అందరం కలిసి కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటామండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye bye friends.